ఫుడ్ రెడీ అయిందన్నా? ఇప్పుడు ఆయన కాడికి తెమ్మను, ఆటోలో పెట్టమని, లేదా కారు పంపించు. అది
చైర్మన్.
రైతు సేవా సమితి అధ్యక్షులను పెడదాం అంతే.
మా రైతు సేవా సమితి రాష్ట్ర అధ్యక్షులు పెట్టాడు అంతే.
మాజీ అధ్యక్షులు.
ఇదైతే రైల్వే
కాదు, కడప బెంగళూరు లైన్ అయితే, కడప బెంగళూరు లైన్ అయితే తెలుసా?
నిజమే. వాళ్ళు అటు జగన్ అటు మార్చినాడు ముగ్గురు నలుగురు నుంచి అటు మార్చినాడు.
ఏం మార్చలే, ఏం చేయలేడు. అది ఇదే అవుతుంది. మనం పట్టుకున్నాము సెంట్రల్ గవర్నమెంట్ పోమంటావా? మీకే మాడితే బాగుంటుంది, అన్నీ డైల్యూట్ అయిపోతాయి. దీని మీద ఇప్పుడు ఇది కూడా మీది తీసేశారు అంత. ఈరోజు గండి వీరాంజనేయ స్వామి దగ్గర ఉన్నటువంటి హై టెన్షన్ విద్యుత్ వైర్లు, అదేవిధంగా ఆ టవర్లని తొలగించాలని చెప్పి మొట్టమొదటిసారిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. గండి వీరాంజనేయ స్వామి చరిత్ర ఈ రాయలసీమలోనే అత్యంత ప్రముఖమైన నాయకుడుగా, ప్రముఖమైన దేవుడు దేవుడుగా ఆయన ఎంతోమంది భక్తులు విశ్వసించేటువంటి శ్రీ గండి వీరాంజనేయ స్వామి పరిస్థితి ఈరోజు అక్కడ ఉన్నటువంటి వాతావరణం అయితేనేమి, అక్కడ ఉన్నటువంటి ఏరైతేనేమి, నది అయితేనేమి పొల్యూషన్ అయిపోయింది. ఇటువంటి స్థితి అక్కడ ఎందుకు వచ్చింది? చరిత్రలో సర్ థామస్ మన్రో గారు ఈ గండి పర్యటన చేసినప్పుడు అక్కడ బంగారు తోరణం కనిపించింది. అది కనిపించినటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఆరు మాసాలు తిరగకముందే మరణించే అవకాశం ఉందని చెప్పి అక్కడ ఉన్నటువంటి పూజారులైతేనేమి, మన ప మనకంటే పెద్దలైతేనేమి అందరూ చెప్పడం జరుగుతూ ఉంది. అటువంటి శ్రీరామచంద్రుడు శ్రీలంకకు వెళ్ళే దారిలో ఆ యొక్క తోరణాన్ని శ్రీ ఆంజనేయ స్వామి అక్కడ కట్టాడనేటువంటి నానుడి కూడా మనందరికీ తెలుసు. ఇక్కడ ఉన్నటువంటి ప్రతి కుటుంబానికి గండికి వెళ్ళని కుటుంబమే లేదు. హిందువుల దగ్గర నుంచి, ముస్లిమ్స్ దగ్గర నుంచి, క్రిస్టియన్స్ దగ్గర నుంచి, బౌద్ధుల దగ్గర నుంచి అందరూ కూడా ఆ గండి వీరాంజనేయ స్వామికి భక్తులేనన్న మాట మర్చిపోకూడదు మనం.
ఇవాళ ఆంజనేయ స్వామి దుస్థితి చూస్తే నిజంగా కడుపు తరుక్కుపోయేటువంటి పరిస్థితి. మేము చిన్నతనంలో ఆంజనేయ స్వామి దగ్గరికి వెళితే అక్కడ నదీ తీర ప్రాంతం అంతా ఎంతో సుందరంగా, ఎంతో బహు చక్కగా ఉండేటువంటి పరిస్థితి. ఇవాళ అక్కడ శ్రావణ మాసంలో ఐదు నెలలుగా ఐదు వారాలుగా ఇవాళ ఆంజనేయ స్వామి ఉత్సవాలు జరుగుతూ ఉంటే నిజంగా అక్కడ ఉన్నటువంటి భక్తులందరూ కూడా చూసి ముక్కున వేలేసుకునేటువంటి పరిస్థితి ఏర్పడింది. ఇవాళ ఇవాళ ఆంజనేయ స్వామి ముందర ఉన్నటువంటి పాదాల దగ్గర ఉన్నటువంటి పాపాగ్ని తీరంలో ఎన్నో టవర్లు వెలిశాయి, ఎన్నో విద్యుత్ లైన్లు వెలిశాయి. ఇది అత్యంత ప్రమాదకరమైందని చెప్పి మీకు అందరికీ నేను తెలియజేస్తూ ఉన్నా. కేంద్ర ప్రభుత్వానికి కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, అక్కడ భక్తులందరూ కూడా వేలాదిగా లక్షలాదిగా నదీ తీర ప్రాంతంలో వాళ్ళు సేద తీర్చుకోవడం కానీ, వాళ్ళు ఆడుకోవడం కానీ, దేవుని స్మరించుకోవడం కానీ జరిగేటువంటి పరిస్థితిలో అనేకమైనటువంటి విద్యుత్ టవర్లు four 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 fifty K V, five hundred K V, twelve hundred K V ఇట్లా రకరకాల కేవీలతో పెద్ద లైన్లు పోతూ ఉంటే కింద పోతున్నటువంటి వ్యక్తులకు బూస్ బంప్స్ వచ్చేటువంటి పరిస్థితి ఏర్పడింది. ఇవాళ మీరందరూ చూడండి, టార్చి లైట్ గినా తీసుకొని పోతే ఖచ్చితంగా చేతికి ఖచ్చితంగా కరెంట్ షాక్ కొట్టేటువంటి అవకాశాలు కూడా అక్కడ ఉన్నాయి. ఎంతో రేడియేషన్ ఉంది ఇవాళ. ఎంతోమంది ప్రజలు దైవంగా కొలిచేటువంటి శ్రీ గండి వీరాంజనేయ స్వామి దేవస్థానంలో ఇవాళ ఆ పరిస్థితి ఎదురైందంటే అటు చక్రాయపేట మండలం కానీ, ఇటు లక్కిరెడ్డిపల్లె మండలం కానీ, ఇటు వేముల మండలము, పులివెందుల మండలము, వేంపల్లె మండలము, వీరపనాయనపల్లె మండలము, పెండ్లిమర్రి మండలము, ఎర్రగుంట్ల మండలంలో నుంచి అనేక లక్షలాది భక్తులు ఇవాళ ఈ యొక్క దర్శనా నిమిత్తము ఆయన దగ్గరికి గండికి వేం చేస్తూ ఉంటారు. అదేవిధంగా అనేక వాహనాలు ఇవాళ ఇవాళ ఉన్నటువంటి వాహనాలన్నిటికీ కూడా పూజ చేయించుకునేదానికి కూడా అక్కడికి అందరూ వెళ్ళడం జరుగుతూ ఉంది సోదరులారా. మరి ఇటువంటి పరిస్థితిలో ఇటువంటి ఈ యొక్క ఎలక్ట్రికల్ పోలను వెంటనే తొలగించాలని చెప్పి జిల్లా కలెక్టర్ గారికి, అదేవిధంగా సెంట్రల్ ఉన్నటువంటి మినిస్టర్ గారికి కూడా పలు దఫాలుగా మనము చెప్పడమైనది. కానీ వాళ్ళెవ్వరు కూడా దీన్ని పట్టించుకునేటువంటి పరిస్థితి లేదు సోదరులారా. అదేవిధంగా ఎన్నో మాటలు నేను భారతీయ జనతా పార్టీలో ఉన్నప్పుడు కూడా పలుమార్లు జిల్లా అధ్యక్షులతోనూ రాష్ట్ర అధ్యక్షులతోనూ నేను ఈ విషయం ప్రస్తావన తెస్తే వాళ్ళు అన్నారు ఒకటే, కేంద్ర ప్రభుత్వానికి నువ్వు బీజేపీలో ఉండి ఈ యొక్క ఉద్యమం చేస్తావా, ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని చెప్పి నారు నోరు నొక్కేయడం జరిగింది. ఈరోజు నేను భారతీయ జనతా పార్టీ నుంచి బయటికి రావడానికి ఒక కారణం ఇది కూడా అని చెప్పి ఈ సందర్భాన్ని తెలియజేస్తూ ఉన్నా.
అనేక పర్యాయాలుగా రైతుల గురించి కానీ, మ్యాంగో బోర్డు గురించి కానీ, వీటన్నిటిని గురించి మాట్లాడితే నువ్వు బీజేపీలో ఉన్నావు, బీజేపీలో వ్యతిరేకంగా చేయకూడదు, సెంట్రల్ గవర్నమెంట్కి వ్యతిరేకంగా మాట్లాడకూడదు అని చెప్పడం జరుగుతూ ఉంది. ఇలా నోరు నొక్కేసి మన ప్రాంతంలోని సమస్యలన్నింటినీ కూడా నేను మరుగున పెట్టలేక సతమతమవుతూ మానసికమైనటువంటి ఒక క్షోభకు ఈ పన్నెండు సంవత్సరాలు కూడా నేను గురి కావడం జరిగింది. ఇవాళ నేను చాలా ఫ్రీగా ఉన్నా, ఇవాళ నేను చాలా ఫ్రీగా ఉన్నా, నాకేం అడ్డు అదుపు లేదు. ప్రజల ఉద్యమాలు చేయడానికి కానీ ఈ యొక్క ఏ సమస్యలైనా కూడా మతాలకు అతీతంగా, కులాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా నేను ఉద్యమాలు చేయడానికి సంకల్పించుకున్నాను అని చెప్పి బల్లగుద్ది తెలియజేస్తా ఉన్నా సోదరులారా. మొట్టమొదటిసారిగా ఈ యొక్క శ్రీ గండి వీరాంజనేయ స్వామి పాదాల సాక్షిగా నేను ఎన్నోసార్లు ఆ రోజుల్లో పోయేటప్పుడు ప్రతిజ్ఞ చేసుకున్నా, దేవా నువ్వు ఉంటే తప్పనిసరిగా నా ద్వారా ఈ యొక్క లైన్లను నువ్వు తొలగించాలి, ఈ టవర్లను తొలగించాలి, ఇక్కడ ఈ ప్రాంతాన్ని సుందరీకరణ చేయాలి అని చెప్పి నేను డిసైడ్ చేసుకోవడం జరిగింది. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వానికి ఉద్యమాల ద్వారా ఢిల్లీకి వస్తే అవసరమైతే ఢిల్లీకి, గల్లీకి అవసరమైతే గల్లీకి కూడా వెళ్ళి ఈ యొక్క టవర్లను, విద్యుత్ టవర్లను, విద్యుత్ లైన్లను తీసేయవలసిందిగా నేను కోరుతా ఉన్నా. ఒకవేళ మీకు అంత ఇబ్బంది ఉంటే కొండ ప్రాంతం నుంచి పైనుంచి తీసుకెళ్ళండి, కానీ కింద నదీ తీర ప్రాంతంలో తీసుకెళ్లడం వలన ఏదోదైనా ఒక అపవాదు జరిగితే హైటెన్షన్ విద్యుత్ వైర్లు కింది నీళ్ళల్లో పడితే ఇక్కడ ఇక్కడ నుండి కొన్ని వందల కిలోమీటర్ల వరకు విద్యుత్ వ్యాపించి ఇక్కడ ఉన్నటువంటి జలసమాధి అయ్యే పరిస్థితి ఉంది అని చెప్పి మీకు అందరికీ నేను తెలియజేస్తా ఉన్నా. ఒక హైటెన్షన్ విద్యుత్ వైరు కింద పోతుంటేనే పది పదహైదు మీటర్ల హైట్లో ఉంటేనే కింద పోతుంటేనే రేడియేషన్ తగులుతున్నటువంటి పరిస్థితి ఇవాళ. మరి ఇవాళ అటువంటి లైన్లన్నింటినీ కింద ఈరోజు రేపు చూడండి, శనివారం రోజు అక్కడికి విజిట్ చేయబోతున్నాము. అక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా టవర్ల కింద సేద తీయాల్సిన పరిస్థితి, అదేవిధంగా హైటెన్షన్ విద్యుత్ వైర్ల కింద సేద తీయాల్సిన పరిస్థితి ఉంది. అదేవిధంగా రోడ్డు కూడా చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఇవాళ ఏర్పడుతూ ఉంది. అదేవిధంగా గండి నిర్మాణాన్ని కూడా తొందరగా పూర్తి చేసి దైవ దర్శనము అందరికీ కల్పించే విధంగా పునరాలోచించాలని చెప్పి, అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ, ప్రతి ఒక్క ఆంజనేయ స్వామి భక్తుడు కూడా దీన్ని షేర్ చేసి కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావడం ద్వారా ఈ యొక్క సుందరీకరణను జరిపించాలని, ఈ విద్యుత్ లైన్లను తప్పించాలని చెప్పి నేను అందరినీ ఈ యొక్క మీడియా మిత్రుల ద్వారా కానీ ప్రింట్ ప్రింట్ మీడియా ద్వారా కానీ నేను కోరుతా ఉన్నా సోదరులారా. ఒకటే ఆలోచన చేయండి, ఏదైనా ప్రమాదం సంభవించిన తర్వాత అప్పుడు నోరెత్తితే ఉపయోగం లేదు. ఇప్పటికినా ఒక్కసారి ఇంతమంది ఉన్నప్పుడు ఏదో ఒక గాలి వలనో లేకపోతే ఇంకొక తుఫాను వలనో ఏదైనా అది తెగి నీటిలో పడితే ఎంతమంది ప్రాణాలకు ముప్పు ఉందో కూడా తెలుసుకోవాలని చెప్పి కేంద్ర ప్రభుత్వానికి, రాష్ట్ర ప్రభుత్వానికి కూడా నేను విన్నవిస్తూ ఉన్నా. అనేక పర్యాయాలు ముఖ్యమంత్రులందరూ మారిపోతూ ఉన్నారు. ఇక్కడ చేయాల్సిన కార్యక్రమం ఉంది, గండి అభివృద్ధి మీద దృష్టి పెట్టాల్సిన పని ఉంది. ఇటువంటి పరిస్థితిలో సుందరీకరణమైనటువంటి ఆ కొండలు, ఆ వాతావరణము ఈ యొక్క కడప జిల్లాలో ఏ ఒక్కటి సాట కూడా లేదని చెప్పి మీకు సందర్భంగా తెలియజేస్తూ ఉన్నా. మన గండిని మనం రక్షించుకుందాం. అన్ని మండలాల వాళ్ళు తరలి రావాలని దాదాపు రెండు నియోజకవర్గాలు, పులివెందుల నియోజకవర్గము, కమలాపురం నియోజకవర్గము, రాయచోటి నియోజకవర్గం నుంచి, కడప నియోజకవర్గం నుంచి లక్షలాది భక్తులు ఇవాళ ఈ యొక్క గండాంజనేయ స్వామికి వస్తూ ఉన్నారు. వాళ్ళందరూ తోడైతే విద్యుత్ టవర్లను ఐదు నిమిషాల్లో తీసేస్తామని చెప్పి మీకు అందరికీ నేను తెలియజేస్తా ఉన్నా. ఒకవేళ కేంద్ర ప్రభుత్వం గిన ఇదే విధమైనటువంటి పరిస్థితి నెలకొంటే ఆ యొక్క టవర్లను తీసివేయడానికి ఇక్కడ ఉన్నటువంటి అన్ని మండలాల ప్రజలు కూడా వచ్చి ఒకే రోజు ఆ యొక్క టవర్లను కూడా మేము తొలగించేదానికి కూడా ముందుకు ఉంటామని చెప్పి తెలియజేస్తూ ఉన్నా. మీరు తొలగిస్తారా? మీరు తొలగించరా? మీరు తొలగించని పక్షంలో నేను తెలియజేస్తున్నా, మేమే తొలగించుకునేటువంటి పరిస్థితి కూడా ఏర్పడుతుందని కేంద్ర ప్రభుత్వానికి అటు రాష్ట్ర ప్రభుత్వానికి కూడా నేను తెలియజేస్తా ఉన్నా. రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు గౌరవనీయులు ముఖ్యమంత్రిగా ఉన్నారు. వారు ఖచ్చితంగా దీని మీద చర్య తీసుకోవాలని, అదేవిధంగా ప్రతిపక్ష నాయకుడు సొంత జిల్లా సొంత తాలూకాలో ఈ యొక్క అసెంబ్లీలో ఈ యొక్క ఘటన జరుగుతూ ఉంది. తప్పనిసరిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఆలోచించి ఇద్దరు కూడా కలిసి అవసరమైతే కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడడం ద్వారా ఈ యొక్క టవర్లను కానీ ఈ యొక్క విద్యుత్ లైన్లను కానీ తొలగించి తప్పనిసరిగా సుందరీకరణకు కేంద్ర ప్రభుత్వం ఖచ్చితంగా దీనికి నిధులు కేటాయించాలని చెప్పి నేను కోరుతా ఉండా. గండికోట ప్రాజెక్టుకు గండికోటకు వేల కోట్ల రూపాయలు ఇస్తూ ఉన్నారు, వందల కోట్ల రూపాయలు సుందరీకరణకు ఇస్తూ ఉన్నారు. అదేవిధంగా దీనికి కూడా గండి వీరాంజనేయ స్వామిని దీన్ని కూడా ప్రకృతి పర్యాటకులు వచ్చే విధంగా, ప్రకృతి ఉండే విధంగా పరిశీలించి న్యాయం చేయాలని చెప్పి అటు రాష్ట్ర ప్రభుత్వాన్ని ఇటు కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. దీనికి అంతయు కారణం ఎవరో కాదు, వాళ్ళను వీళ్ళను అనుకోవాల్సిన పని లేదు. ఇక్కడ అందరిది బాధ్యత ఉంది. గతం జరిగిపోయింది, వాళ్ళు ఉన్నప్పుడు చేశారు, వీళ్ళు ఉన్నప్పుడు చేశారు అనేది కాదు. మనకు ఒకరి మీద నిందలొద్దు. మనం ఈరోజు దాన్ని తొలగించాల్సినటువంటి ఆవశ్యకత మనందరి మధ్య ఉంది. నాది కూడా బాధ్యత ఉంది, మీ అందరిది కూడా, మీడియా మిత్రులది కానీ, ప్రజలది కానీ, నాయకులది కానీ, అందరిది సమస్య ఇది. ఒక్క ఒక రామచంద్రారెడ్డి సమస్యదో ఒక ఆంజనేయ స్వామి సమస్య కాదు. ఇది వేలాది లక్షలాది భక్తుల యొక్క మనోభావాలకు సంబంధించినటువంటి పరిస్థితి. కాబట్టి అందరూ కూడా ఇవాళ ఆ టవర్ల తట్టు చూసి దీనాతి దీనంగా మాట్లాడుతూ ఉన్నారు. అయిపోయింది, ఇంకేం చేయలేము అని అని చెప్పి ఒక నాయకుడు అంటే, కేంద్ర ప్రభుత్వంలో రామచంద్రారెడ్డి ఉన్నాడు కదా, ఆయన చేసుకొని రావచ్చు కదా అని ఇంకొక ఒక ఇంకొక మంత్రి వ్యాఖ్యానించడం జరిగింది. ఈ విధంగా భారతీయ జనతా పార్టీలో ఉండడం వలన అనేకమైన సమస్యలను నేను తీసుకురాలేకపోయాను. ఇప్పుడు జిల్లా సమస్యల పట్ల, రాయలసీమ సమస్యల పట్ల, రాష్ట్ర సమస్యల పట్ల, అవసరమైతే తెలంగాణ సమస్యల పట్ల, దేశం పట్ల అన్ని విధాలుగా ముందుండి ఈ యొక్క దేశంలో జరుగుతున్నటువంటి యువతకు జరుగుతున్నటువంటి అన్యాయాన్ని కానీ, యువతులకు జరుగుతున్నటువంటి అన్యాయం కానీ, ఉద్యోగస్తులకు జరుగుతున్నటువంటి అన్యాయం కానీ అన్నింటినీ కూడా అన్ని విధాలుగా ముందుకు నేను తీసుకుపోతానని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఉన్న సమస్యలను అత్యంత తొందరలో గుర్తించి ఆ సమస్యలు అన్నిటి మీద కూడా నేను పోరాటం చేస్తానని చెప్పి మీడియా మిత్రులు కూడా ఇవాళ మీడియా మిత్రులను తలుచుకుంటే బాధేస్తూ ఉంది సోదరులారా. ప్రతి ఒక్కరూ వారి కుటుంబము పోషించుకోవడానికై నానా ఇబ్బందులు పడేటువంటి పరిస్థితి ఉంది మీడియా మిత్రులకు కూడా. ఇవాళకి అక్రిడేషన్ ఇవ్వడం లేదు, వాళ్ళకు రైలు ఛార్జీలు ఇవ్వడం లేదు, వాళ్ళకు రైస్ పాసులు ఇవ్వడం లేదు, వాళ్ళకు ఏ విధమైనటువంటి సౌకర్యాలు కలిగకుండా వాళ్ళను మాత్రం అందరూ బాగా వాడేస్తున్నారు వాడేస్తున్నారు అందరూ. కానీ అయినప్పటికీ కూడా వాళ్ళు దేశం కోసం నాలుగవ పిల్లర్గా ఉన్నటువంటి ఈ యొక్క విలేకరులు కానీ, ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులు కానీ, వారి కుటుంబాల పరిస్థితి నిజంగా తలుచుకుంటే కూడా మనకందరికీ బాధేస్తుందని చెప్పి కూడా నేను తెలియజేస్తూ ఉండా. తొందరలోనే రాష్ట్ర ప్రభుత్వం తప్పనిసరిగా వాళ్ళకి అక్రిడేషన్ కేటాయించాలి, రైలు పాసులు ఇవ్వాలి, వాళ్ళకి గృహ నిర్మాణానికి సంబంధించి వాళ్ళకు ఐదు సెంట్ల స్థలాన్ని ఇవ్వాలి, వాళ్ళను కూడా సమాజంలో గుర్తించి వాళ్ళను ముందుకు తీసుకుపోవాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. అటువంటప్పుడు వాళ్ళను వాడాల్సిన అవసరమే లేదు. వాళ్ళు ప్రతిరోజు వాళ్ళు ఏమి చేయకపోయినా కూడా మీరందరూ కూడా వాళ్ళను వాడుకుంటా ఉన్నారు. మరి వాళ్ళకి ఏం చేస్తూ ఉన్నాం మనం అనేది ఒక్కసారి గుండెల మీద చేసుకొని ఆలోచన చేయాలని చెప్పి ప్రతి ఒక్క రాజకీయ నాయకునికి, ప్రతి ఒక్క సీఎంలకు, మంత్రులకు అందరికీ నేను ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. సోదరులారా, ఈరోజు గండి వీరాంజనేయ స్వామి చరిత్రలో నిలిచిపోతూ ఉంది. ఖచ్చితంగా అక్కడ మనం అందరం కలిసి ఆ విద్యుత్ టవర్లని, ఆ విద్యుత్ లైన్లని మూడు నెలల లోపుగా తప్పనిసరిగా తీసేయాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అవసరమైతే కొత్త టెండర్లు పిలుచుకొని కొండల మీద వేసుకోండి, లేదు ఇంకా చేపియాలంటే ఒక సైడు డక్ట్ ఏర్పాటు చేసుకొని కొండకు లోపల డక్ట్ వేసుకొని కింద కేబుల్ వైర్లు వేసుకోండి తప్ప మా ఆంజనేయ స్వామికి ఆటంకం కలిగించే పరిస్థితి లేదని చెప్పి సోదరులారా నేను తెలియజేస్తా ఉన్నా. చూడండి, అటు చూడండి, ఆయన చుట్టుపక్కల ఆయన యొక్క టవర్ల నిర్మాణం ఆయనకి ఎట్లా చేశారో చూడండి. ఇప్పుడు పరిస్థితి ఇదంతా ఇంత అధ్వానంగా తయారు కావడానికి ఎవరు కారణం కాదు, మనం అందరము కారణమే. ఒకరి మీద ఒకరికి నిందలొద్దు, మనం దీన్ని తొలగించుకునేదానికి ముందుకు పోదామని చెప్పి నేను తెలియజేస్తూ, రాష్ట్ర ప్రభుత్వం తొందరగా సంధించి ఇక్కడ ఉన్న విద్యుత్ శాఖ మంత్రిని కానీ, ఎలక్ట్రికల్ వాళ్ళకు సంబంధించినటువంటి ఎన్టీపీసీ వాళ్ళని కానీ కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ తీసుకువచ్చి కేంద్ర ప్రభుత్వానికి రాష్ట్ర ప్రభుత్వం లెటర్ రాయడం ద్వారా కేంద్ర ప్రభుత్వ ఎలక్ట్రికల్ అధికారులను కదిలించాలని చెప్పి నేను ఇంకోసారి ముఖ్యమంత్రిని డిమాండ్ చేస్తూ ఉన్నా. గౌరవనీయుడు చంద్రబాబు నాయుడు గారు ఒక్కసారి ఈ గెండికి వచ్చి చూస్తే వీటి పరిస్థితి అర్థమవుతోంది. పంపేయండి సోదరులారా, మినిస్టర్లను పంపేయండి, మంత్రులను పంపేయండి. ఒక చిన్న ఎలక్షన్ల కోసం వందలాది మంది పనిచేశారు. మరి ఇప్పుడు దీనికోసం ఎంతమంది వేస్తారో కమిటీని వేయండి. మా రాష్ట్ర ప్రభుత్వం కమిటీని వేయండి. కమిటీలు వేయడం ద్వారా ఇప్పుడు ఈ యొక్క సమస్యకు పరిష్కారం జరుగుతుంది. లేని పక్షంలో గెండ్లో తప్పనిసరిగా గండి వీరాంజనేయ స్వామి పాదాల దగ్గర అనేక మంది చచ్చిపోయేటువంటి అవకాశం ఏర్పడింది. ఈరోజు చెప్తా ఉన్నా, రేడియేషన్ వల్లనే కాదు, ఏదైనా ప్రమాదం సంభవించి లైన్ కట్ అయి నీళ్ళల్లో పడితే అటు వేంపల్లి మండలం వరకు, అటు చక్రాయపేట మండలం వరకు కూడా పొలాల్లో ఉన్నటువంటి రైతులు కానీ, నదిలో ఉన్నటువంటి జంతువులు కానీ మొత్తం అన్నీ సర్వనాశనం అయ్యే అవకాశం ఉంది. కాబట్టి దీన్ని వెంటనే ప్రభుత్వం దృష్టికి తీసుకొస్తా ఉన్నాం. ఇప్పటికిపోయినా జరిగిపోయిన సమస్య జరిగింది, ఖచ్చితంగా దీన్ని తొలగించాలని ప్రత్యేకంగా బల్ల గుద్ది చెప్తా ఉన్నాం. తొలగించకపోతే మేమే కూడా తొలగిస్తామని చెప్పి ఈ సందర్భంగా అందరికీ నేను తెలియజేస్తా ఉన్నా. జై గండి వీరాంజనేయ స్వామి, జై జై గండి వీరాంజనేయ స్వామి.